ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ఋషభదేవుడు మహర్షుల సభలో పుత్రులకు ఉపదేశాన్ని ఇస్తాడు. అందులో భాగంగా సత్ప్రవర్తన, సాధు లక్షణాలు, అహంకారాన్ని ఎలా త్యజించాలో, సర్వకర్మలు భగవంతునికి అర్పించడం, ఆత్మతత్వం, అహంకారాన్ని వదిలించుకోవడం అనే విధానం గురించి వివరంగా చెప్తాడు. ఇంకా తన పుత్రులకు అందరిలో శ్రేష్ఠుడనైన నేను అంటే తను స్వయంగా భగవంతుడు అని చెప్పాడు. స్వయంగా బ్రాహ్మణులను సేవిస్తాను కాబట్టి మీరందరూ కూడా బ్రాహ్మణ విముఖులు కావద్దు, వారిని సంతోషపెట్టండి. తమ్ములందరూ మీ పెద్దన్నగారైన భరతుని సేవ చెయ్యండి. భరతుని సేవించడమే ప్రజలను సేవించడం, ఇది నా ఆజ్ఞ అని చెప్పి ఋషభదేవుడు ఒక అవధూతగా మారిపోతాడు. మునుల ఆశ్రమాలు, గోశాలలు, గ్రామాలు తిరుగుతూ శరీరం మీద ధ్యాస లేకుండా ఉండేవాడు. దారిలో ఇతను పిచ్చివాడని, పిశాచగ్రస్తుడని మూర్ఖులు ఎన్నో రకాలుగా బాధలు పెట్టినా ఏమీ మాట్లాడక మౌనంగా సాగిపోయేవాడు. అనేక రకాల యోగచర్యలతో ప్రాప్తించిన సిద్ధులను కూడా దూరం చేసి అఖండ పరమానందానికి సాక్షాత్తు అనుభవరూపుడై పరిపూర్ణుడవుతాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 6వ అధ్యాయం, ఋషభుని దేహత్యాగం. శ్రీ శుకమహర్షి చెప్పినది విని పరీక్షిత్తు ఇలా ప్రశ్నించాడు. శ్రీ శుకదేవుడా, ఋషభదేవుడు యోగసిద్ధులని ఎందుకు అంగీకరించలేదు? అప్పుడు శుకదేవుడు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, చాలామంది ఈ చంచలమైన మనస్సుని విశ్వసించరు. మనస్సుని విశ్వసించితే వ్యభిచారిణి విటులకి అవకాశం ఇచ్చి తన పతినే చంపించినట్లు ఎంతో కాలంగా ఆర్జించిన మహాదేవుడి తపము మోహిని రూపదర్శనంతో క్షణమాత్రంలో క్షీణించిపోతుంది. అలాగే మనసుపై విశ్వాసముంచే యోగి మనసు కూడా దాని శత్రువు కామదేవుడిలా లేక అతడిని అనుసరించే క్రోధాధికాలకి అవకాశం ఇచ్చి ఆ యోగాన్ని భ్రష్టు పట్టించేస్తుంది.
కామక్రోధ మద లోభ శోక మోహ భయము మొదలగు కర్మబంధాలు అన్నీ ఏ మనసు వలన కలుగుతాయో అటువంటి మనసుని ఏ బుద్ధిమంతుడు తన అధీనం అనుకుంటాడు? వృషభదేవుడు యోగి పుంగవులు తెలుసుకోవాలనే కోరికతో శరీరాన్ని త్యజించాలని వాంఛించాడు. అందుకనే ఆయన ఆత్మలోనే నిలిపి ఉన్న పరమాత్మని తనతో భేదం లేని ఈ రూపాన్ని చూసి దేహంపై అభిమానాన్ని వదిలేశాడు. ఒకసారి వృషభదేవుడు కర్ణాటక దేశంలో కుటుకం అనే పేరుగల పర్వతం పైన ఉన్న ఉద్యానవనంలో కల శిలని తన నోటిలో వేసుకుని పిచ్చివాడిలా కేశాలను విరబోసుకొని నగ్నదేహంతో అక్కడ ఇక్కడ తిరగసాగాడు. ఆ వనంలో వెదురుకర్రల రాపిడికి దావానలం పుట్టి ఆ వనాన్ని భస్మం చేయసాగింది. అప్పుడు ఆ వనంతో పాటు వృషభదేవుడి శరీరం కూడా భస్మం అయిపోయింది అని చెప్పి శుకదేవుడు ఇంకా ఇలా వివరించాడు. హే రాజా, కలియుగంలో అధర్మం పెరిగిపోయినప్పుడు వేంక కొంక, వేంగి మరియు కొంకిణి దేశాలు అయి ఉండొచ్చు, కుటుక మొదలైన దేశాల్లో అర్హనుడు అనే మూర్ఖపురాజు ఈ వృషభదేవుడి పరమహంస చరిత్ర వింటాడు. తన స్వధర్మాన్ని విడిచిపెడతాడు. నిర్భయంగా చెడు రూపమైన దుష్టమార్గంలో ప్రవృత్తుడవుతాడు. అందుకని భవితవ్యాన్ని అంటే ప్రాణులు పూర్వం ఆర్జించిన పాపాల ఫలంతో ఈ రాజు బుద్ధి మోజుపడి వేదరహితమైన ధర్మాన్ని అనుసరిస్తాడు. ఏ మార్గంలో నడిస్తే కలియుగంలో దుష్టమానవులు దేవుడి మాయ వల్ల మోహితులై సకర్మ విధులు ఆచరించడం, స్నానం, ఆచమనం మొదలైనవి వదిలిపెట్టేస్తారు. ఇంకా శుద్ధి లేకుండా కేశముండనాది కార్యాలు చేస్తారు. వీటితో దేవతలకి కోపం వస్తుంది. చాలా అధర్మం కల కలియుగ ప్రభావంతో నష్టబుద్ధులై విశేషంగా వేదాలు, బ్రాహ్మణులు, శ్రీ మహావిష్ణువు మరియు సజ్జన పురుషులను నిందిస్తారు. ఈ ఋషభదేవ అవతారం రజోగుణం కలవారికి మోక్ష మార్గం ఉపదేశించడానికి శ్రీహరి ధరించాడు. ఋషభదేవ భగవానుడి పరమ పవిత్ర చరిత్ర ఏదైతే అన్ని పాపాలని నాశనం చేసేదో, ఇంకా పరమ మంగళస్థానమో, ఎవరు ఇనుమడించిన శ్రద్ధతో సావధానంగా వింటారో మరియు వినిపిస్తారో అటువంటి రెండు రకాల మనుషులకి ఏకాంత భక్తి ఆ వాసుదేవ భగవానుడిలో సదా ఉండి తీరుతుంది. వృషభదేవుడు ఆత్మస్వరూప ఉపదేశం చేసి మనుషులకు పవిత్రమైన ఇంకా పరమ గౌరవపూర్ణమైన ఆ ధర్మాన్ని చూపించాడు. ఆయన కీర్తి లోకాల్లో చిరస్థాయిగా ఉండిపోతుంది. ఆయనను నమ్మిన వారికి సకల శుభాలు చేకూరుతాయి. అందుకని జగత్పతి అయిన వృషభదేవుడికి మా అనంతకోటి నమస్కారాలు.
శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో ఇది 6వ అధ్యాయం. పంచమ స్కంధంలోని 7వ అధ్యాయంలో భరత మహారాజు చరిత్ర వర్ణన కూడా ఇప్పుడు విందాం. శ్రీ శుకమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, వృషభదేవుని జ్యేష్ఠపుత్రుడు మహాభాగవతుడు అయిన భరతుడు రాజపదవి చేపట్టి తన తండ్రి ఆజ్ఞానుసారంగా విశ్వరూపుడి కన్య పంచజని అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. ఏ విధంగా అయితే పంచభూతాల శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము ఉత్పత్తి అవుతుందో అలాగే పంచజని గర్భం నుంచి 5 పుత్రులు జన్మించారు. ఈ 5 కుమారులు తన తండ్రి భరత మహారాజుతో సమానమైన గుణ కీర్తి స్వభావాలు కలిగి ఉన్నారు. ఎప్పుడైతే ఈ ఖండానికి భరతుడు రాజు అయ్యాడో అప్పటి నుండి ఈ ఖండం పేరు భారతమని ప్రసిద్ధి చెందింది. భరత మహారాజు సర్వజ్ఞుడు. ఆయన తన తాత ముత్తాతల వలె ధర్మాన్ని ఆచరిస్తూ ప్రజలను పరిపాలించాడు. ఈయన యజ్ఞాలు చేసి యజ్ఞస్వరూపుడైన భగవంతుడిని శ్రద్ధతో కొలిచేవాడు. తన ఐశ్వర్యమంతా ఆహుతి అయిపోవడం చూసి రాజర్షి భరతుడు శ్రీహరిని పూజించడం మొదలుపెట్టాడు. మహాత్ముడైన భరతుడు తన రాజ్య సంబంధమైన భోగాల ప్రారబ్ధం యొక్క సమయం ఏదైతే 1000 సంవత్సరాలను నియమించుకున్నాడో ఆ సమయం శ్రీహరి సేవలో గడిచిపోయింది. అప్పుడు అంతిమ సమయం వచ్చిందని తెలుసుకొని ఆయన పుత్రులకు ఎలా యోగ్యమో అలా రాజ్యాన్ని విభజించి పంచి ఇచ్చాడు. ఆ తరువాత అన్ని ఐశ్వర్య సంపదలను రాజభవనాన్ని పరిత్యాగం చేసి సన్యసించి పులస్త్యుడు, పులహుడు అనే మునుల ఆశ్రమానికి తపస్సు చేసుకుందుకు వెళ్ళాడు. ఆ ఆశ్రమం హరిక్షేత్రం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. తపస్వి ఇంకా అద్వితీయ భక్తుడి రీతిగా మహాత్మా భరతుడు తన జీవన సమయాన్ని గడిపేవాడు. ఒక్కొక్కప్పుడు ఆయన భగవద్భక్తిలో ప్రేమతో అత్యంత నిమగ్నుడైపోయేవాడు. ఈ ప్రకారంగా బ్రహ్మానందానుభూతి చెందేవాడు. తదనంతరం సమాధి యోగక్రియ చేస్తూ సూర్యమండలంలో ఉండేటటువంటి అఖండ జ్యోతిని ధ్యానం చేయసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 7వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 8వ అధ్యాయం భరతుడికి జింక రూపం ప్రాప్తించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.